హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు బజ్జీ మిరపకాయలతో మంచి ఫ్రై చూపిస్తున్నానండి. ఇది అన్నంలోకి పప్పుచారు, రసం కాంబినేషన్లతో చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కన్నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నాకు మరింత ఎంకరేజింగ్గా ఉండి అలాగే మరిన్ని కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. ఓకే అండి, నేను ఈ ఫ్రై కోసము పది నుంచి పన్నెండు వరకు బజ్జి మిరపకాయలు తీసుకున్నానండి. వీటిని నీట్గా వాష్ చేసి తొడిమెలు తీసి పెట్టుకోవాలి. మనము ఈ ఫ్రై కోసము ఖచ్చితంగా బజ్జి మిరపకాయలు తీసుకోవాలండి. బజ్జి మిరపకాయలు అయితే మనకు అంత కారం అనిపించవు. ఒకవేళ నార్మల్ మిర్చి కారం తక్కువ ఉంటే వాటితో కూడా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిరపకాయలని మధ్యలో కట్ చేసుకోవాలండి. ఇలాగా మధ్యలో కట్ చేసుకుని వీటిపైన ఘాట్లు పెట్టి ఇందులో ఉన్నటువంటి గింజలన్నీ తీసేసుకోవాలండి. ఒకవేళ మిరపకాయలు పెద్దవైతే మూడు భాగాలుగా కూడా కట్ చేసుకోవచ్చండి. లేదు మనము కంప్లీట్గా ఇలా ముక్కలుగా కట్ చేసుకోకుండా మిర్చి మిర్చిని అలాగే కూడా చేసేసుకోవచ్చండి. స్టఫ్ చేసేసుకొని ఇలాగా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకు స్టఫింగ్కి ఈజీ అయిపోతుందండి. నెక్స్ట్ దీనికోసం మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాము. స్టఫింగ్ కోసము ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక పెద్ద సైజ్ ఆనియను, అలాగే అల్లము, తెల్లగడ్డ, మీ దగ్గర అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే వన్ థర్డ్ కప్ శనగపిండి యాడ్ చేసుకోవాలండి. ఈ శనగపిండిని మనము డ్రై రోస్ట్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను పచ్చిదే యాడ్ చేస్తున్నాను. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, నెక్స్ట్ సరిపడా ఉప్పు, పసుపు యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలండి. ఆనియన్స్ అంతా మిక్సీ పట్టేటప్పుడు ఇలాగే పడితే ఆనియన్ మాత్రమే కింద ఉంటుంది, మసాలా కలవదండి. ఇలాగ ఒకసారి బాగా కలుపుకొని దీన్ని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసిన తర్వాత అక్కడక్కడ ఆనియన్ ఉన్నా కూడా ఏం కాదండి, బాగుంటుంది. చూడండి, ఇలాగా మిక్సీ పట్టుకొని దీన్నంతా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, అక్కడక్కడ ఆనియన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ మసాలాను వేరొక ప్లేట్లోకి తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసి మసాలాలో బాగా కలుపుకోవాలి ఆయిల్ని. ఆయిల్ కావలిస్తే మనము మిక్సీ పట్టేటప్పుడే మిక్సీ జార్లో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి మసాలానంతా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మిర్చిలో కూరుకోవాలండి. మనము గుత్తొంకాయకి ఏ విధంగా పెడతామో అలాగా మసాలా అంతా దీంట్లో స్టఫ్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి. అన్నీ కూడా ఇలాగా స్టఫ్ చేసుకోవాలి.
ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి పోపు ప్రిపేర్ చేసుకోవాలి. పోపు కోసం ఒక పాన్ పెట్టి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి యాడ్ చేసి ఇప్పుడు ఇందులో మనం స్టఫ్ చేసి పెట్టుకున్నటువంటి మిర్చి యాడ్ చేసుకోవాలి. మిర్చి యాడ్ చేసి నెమ్మదిగా గరిటెతో అలా కలుపుకోవాలండి. ఎక్కువ కదపద్దు. ఎక్కువ కదిపితే మనము మసాలా ఇప్పుడే కదా అండి స్టఫ్ చేసినాము, పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ కదపకూడదు. ఇప్పుడు ఇందులోకి మిగిలిన మసాలా కూడా వేసేయాలండి. మిగిలిన మసాలా వేసి లిడ్ క్లోజ్ చేసి మరో రెండు మూడు నిమిషాలు సిమ్లో మగ్గించుకోవాలి. ఇలాగా సిమ్లో మగ్గించుకుంటే మనకు మసాలా కూడా మగ్గిపోతుంది. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని దీన్నంతా మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకున్న తర్వాత మరో రెండు మూడు నిమిషాలు సిమ్లో వీటిని మగ్గించుకోవాలి. ఇక్కడ నేను నాన్ స్టిక్ పాన్ యూజ్ చేస్తున్నా కాబట్టి ఆయిల్ తక్కువే పడిందండి. ఒకవేళ మనం మామూలుగా స్టీల్ కానీ సిల్వర్ కానీ యూజ్ చేస్తే మరి కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా పడుతుంది. చూడండి, మరి కాసేపటి తర్వాత పచ్చిమిర్చి బాగా మగ్గిపోతాయండి. అంతా సెవెన్ టు ఎయిట్ మినిట్స్లో మనకు ఫ్రై రెడీ అయిపోతుందండి. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, కొంచెం నిమ్మరసం పిండుకుంటే చాలా బాగుంటుంది ఫ్రై. అంతే అండి. దీన్ని మనము డిష్ అవుట్ చేసుకోవడమే. డిష్ అవుట్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి పప్పుచారు కాంబినేషన్లో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ఈ బజ్జీ మిర్చితో ఫ్రై చేసి చూడండి, మీకు అందరికి కూడా నచ్చుతుంది. ఓకే అండి, మరి నా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.